హాయ్ దోస్తులు, అందరికీ నమస్తే. Welcome to Pavani Telugu vlogs. ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ kakarakaya pachadi. ఈ kakarakaya చేదుగా ఉంటుంది అని అస్సలు తినరు చాలా వరకు, కానీ ఇలా పచ్చడి చేసి పెట్టుకుంటే పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు రెసిపీ చూసేద్దాం. కాకరకాయని బాగా కడిగి వాటర్ లేకుండా ఆరబెట్టుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి. మీరు రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. అలాగే కేజీ కాకరకాయలకి 50 గ్రాముల చింతపండు నానబెట్టుకోవాలి. మరగబెట్టుకున్న నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని kakarakaya వేయించడానికి హాఫ్ కేజీ ఆయిల్ తీసుకున్నాను. నేను కేజీ కాకరకాయలకి హాఫ్ కేజీ ఆయిల్ తీసుకున్నాను. మెజర్మెంట్స్ కరెక్ట్గా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలని ఆయిల్లో వేసి బాగా వేయించుకోవాలి. మీరు ఈ రెసిపీ కనుక నేను చెప్పినట్టు ట్రై చేస్తే అస్సలు చేదుండదు. కాకరకాయలు వేగడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. తొందరగా మాడకుండా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాకరకాయలను బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ప్లేట్లోకి తీసుకోండి. కాకరకాయలు సరిగ్గా వేయించకపోతే తొందరగా పాడైపోతుంది పచ్చడి. అస్సలు kakarakaya ముక్కలు పచ్చిగా ఉండకూడదు అనమాట. ఇలా వేగిన తర్వాత తీసి పక్కకు తీసుకోవడమే. కొద్దిసేపు వేయించి సరిగ్గా వేగింది అని తెలుసుకోవాలంటే కాకరకాయల్లో లోపడి పాటు ఉంటుంది కదా, అది రెడ్గా మారిపోతుంది లేదా ఆరెంజ్గా మారిపోతుంది. ఆ ప్లేస్లో మీరు తీసి సర్వ్ చేసుకోవాలి. కరెక్ట్ ప్రాసెస్ అంటే ఇదే. మరీ క్రిస్పీగా వేయించినా బాగుండదు, మరీ పచ్చిగా ఉన్నా బాగుండదు kakarakaya pachadi. ఇలా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ వేయించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేద్దాము. దాంట్లోకి 2 స్పూన్స్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, 2 స్పూన్స్ జీలకర్ర వేసి బాగా వేయించుకొని చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మిక్సర్లోకి వీటితో పాటు ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి బాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందాక మనం కాకరకాయలు వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లోనే కొంచెం జీలకర్ర వేసి 2-3 ఎండుమిర్చి కూడా వేసి అది కొంచెం వేగిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఈ టైంలోనే స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగు పడుతుంది. అది కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి వేయండి, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇందాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కూడా గుజ్జు తీసి ఇదే ఆయిల్లోకి వేసి కొంచెం వేయించుకోవాలి. చింతపండు వేగడానికి ఎంత టైం పట్టదు, ఒక 2-3 మినిట్స్ అంతే. అది వేగిన తర్వాత కొంచెం పసుపు వేసి మళ్ళీ కొద్దిసేపు వేయించుకోండి. చింతపండు గుజ్జు కొంచెం సేపు వేగిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసి కొద్దిసేపు వేయించుకోవాలి.
ఇది అంతా సిమ్లోనే పెట్టి చేయండి, ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టినా కానీ తొందరగా మాడే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు సరిపడా కారం ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. నేను మాత్రం కేజీ కాకరకాయలకి ముప్పావు కప్పు కారం, హాఫ్ కప్పు ఉప్పు తీసుకున్నాను. ఎప్పుడైనా సరే కారం ఉప్పు ఒకటే కొలతలో వేసుకోకూడదు, ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి, అలా అయితేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేయించి పెట్టుకున్న కాకరకాయలు వేసి కిందకి పైకి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం పట్టేంతగా కలపాలి. ఇంకా రెసిపీ కంప్లీట్ అవ్వలేదండి. ఇలా చేసిన తర్వాత 2 డేస్ కంపల్సరీగా ఊరపెట్టుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కూడా టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అప్పుడు కంప్లీట్ రెసిపీ కంప్లీట్ అయినట్టు అనమాట. ఈ పచ్చడి సంవత్సరం వరకు నిలవ ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే మీ దోస్తులకి చుట్టాలకి కంపల్సరీగా షేర్ చేయండి.